ప్రజారోగ్యం విషయంలో తెలంగాణ ప్రభుత్వం మరో ముందడుగు వేస్తోంది. వన్ స్టేట్ వన్ డిజిటల్ కార్డ్ విధానం తెచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. రాష్ట్రంలో ఫ్యామిలీ డిజిటల్ కార్డులు ఇవ్వాలని భావిస్తోంది. అందుకు పైలట్ ప్రాజెక్టుకు అవసరమైన చర్యలు చేపట్టాలని ఆదేశించారు cm revanth reddy. ప్రతి నియోజకవర్గంలో ఒక అర్బన్, ఒక రూరల్ ప్రాంతాన్ని ఎంచుకుని ప్రాజెక్టు చేపట్టాలని సూచించారు. రేషన్, హెల్త్ ప్రొఫైల్తో పాటు సంక్షేమ పథకాలన్నిటికీ ఇక ఒకే ఒక కార్డు అందివ్వాలని ప్రభుత్వం భావిస్తోంది. ఫ్యామిలీ డిజిటల్ కార్డుతో ఎక్కడైనా సంక్షేమ పథకాల లబ్ధి చేకూరే విధంగా చేయాలని అనుకుంటున్నారు. ఫ్యామిలీ డిజిటల్ కార్డుతోనే కుటుంబ సభ్యులందరికీ ఆరోగ్య సేవలు అందించనున్నారు. డిజిటల్ కార్డులో ప్రతి ఒక్కరి హెల్త్ ప్రొఫైల్ ఉండాలని సీఎం రేవంత్ సూచించారు. అర్హులందరికీ ఫ్యామిలీ డిజిటల్ కార్డులు అందేలా చర్యలు తీసుకోవాలన్నారు సీఎం రేవంత్. ఫ్యామిలీ డిజిటల్ కార్డుల మానిటరింగ్కు జిల్లాల వారీగా ఓ వ్యవస్థ ఉండాలని అన్నారు. రాజస్థాన్, హర్యానా, కర్ణాటక లాంటి ఇతర రాష్ట్రాల్లో అమల్లో ఉన్న విధానాలను అధ్యయనం చేయాలని అధికారులకు సూచించారు cm revanth reddy.